హాయ్ అండి, ఏపీలో అయితే ఇప్పుడు మనకి ఎలక్షన్ కోడ్ అయితే వచ్చేసింది. సో నెక్స్ట్ ఏ ప్రభుత్వం వస్తే మరి ప్రజలకు మంచి జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
వైసీపీ.
వైసీపీ అంటే వైసీపీలో రౌడీ రాజకీయాలు ఉన్నాయి, ఎక్కువ సోమరిపోతులను చేస్తున్నారు, ఉచిత పథకాలు ఇచ్చి ప్రజలను అంటున్నారు.
అలా ఏం మాకు అనిపించట్లేదు, వాళ్ళకి అనిపిస్తుందేమో కానీ మాకైతే అనిపించట్లేదు.
అంటే మీకు వైసీపీలో ఏది అంటే ఏ అంశం మంచిగా అనిపించింది?
అర్థం కాదు.
వైసీపీ పరిపాలనలో ఏ అంశం మీకు మంచిగా అనిపించింది?
అన్నీ ఉన్న నవరత్నాలు కానీ అన్నీ మాకు మంచిగానే అనిపిస్తుంది. ప్రతి ఒక్క పథకం అన్నీ మాకు దగ్గరలో, అంటే మాకు చేరువలో ఉన్నట్టే ఉంది ప్రభుత్వం.
అంటే రీసెంట్ గా ఒకటి చిలకలూరుపేటలో సిద్ధం ఉంది ఒక సభ జరిగింది కదా, అదంతా గ్రాఫిక్స్ అంటున్నారు, నిజమేనా?
అనుకోనివ్వండి, అనుకుంటే మాకేం పోతుంది. అదే ఏనుగు వెళ్తే కుక్కలు అరుస్తాయని అనుకోని ఏం అవసరం.
అంటే పులివెందుల నుంచి చూసుకున్నట్టయితే మనకి పులివెందుల అసలు వైసీపీకి ప్రొట్టిగడ్డ, అలాంటిది ఇప్పుడు అక్కడ నుంచి సునీతమ్మని కూడా నిలబెట్టారు అభ్యర్థిగా, అంటే ఎమ్మెల్యే అభ్యర్థిగా. అటు నుంచి చూసుకున్న అన్న చెల్లెలు ఇద్దరు పోటీ చేస్తున్నారు, ఇటు నుంచి చూసినా అన్న చెల్లెలు ఇద్దరు పోటీ చేస్తున్నారు. మరి ఎక్కడ నెగ్గుతారు?
చిన్న స్టోరీ చెప్తాను. ఎలా అంటే, వన్ వేలో ఒక టిప్పర్ లారీ వెళ్తుంది అనుకోండి. ముందు నుంచి వచ్చేది 10 కోట్ల బెంజ్ కార్ అయినా 2 లక్షల అది ఆటో అయినా సైడ్ ఇవ్వాల్సింది. అలానే ఇటు జగన్ ఉన్నంత వరకు ఎవరు వచ్చినా ఏం చేసినా వన్ సైడ్ అన్నమాట.
సో ఇప్పుడు ముగ్గురు కలిసి వస్తున్నారు కదా, సింహమే సింగిల్ గా వస్తుంది, మూడు పార్టీలను కూడా పందులతో పోలుస్తున్నారు, అలా పోల్చడం కరెక్టేనా మరి?
కరెక్టే కదా. ఇప్పుడు ఎవరికి వాళ్ళు గెలవాలి, ఎవరికి వాళ్ళు ఉండాలని అనుకోవాలి. కానీ మనం అందరం కలిసి వాడిని ఓడిద్దామంటే మనం అందరం కలిసి వాళ్ళని పందిరే అంటారు అనుకుంటాను నేను కూడా.
సో ముగ్గురు కలిసి రావడం వల్ల బలంగా మారుతున్నారు సైడ్ నుంచి టీడీపీ కానీ జనసేన కానీ.
అని వాళ్ళు అనుకుంటున్నారు, బలంగా మారుతామని అనుకుంటున్నారు. అక్కడే మైనస్ పాయింట్ కూడా ఉంటుంది. అదే జనసేన పార్టీ స్థాపించిన కాడి నుంచి సింగిల్ గా ఉండుంటే ఈ రోజు కన్ఫామ్ గా జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేసేది. కానీ ఆయనకి వచ్చిన సీట్లు 24, దాంతో ఏం ప్రభుత్వం వస్తుంది, ఏం రాదు, ఏం రాదు.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు కొన్ని హామీలు ఇచ్చారు, సంపూర్ణ మద్యం నిషేధం అని చెప్పి. ఇప్పుడు అదే హామీలు నెరవేర్చుకోలేకపోయారు, మళ్ళీ అలాంటి హామీలు ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ అలాంటి హామీలు నెరవేరుస్తారా మరి?
మద్యం అంటే దాన్ని నెరవేర్చడానికి ఎంత నెరవేరిస్తే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయో, నెరవేర్చకపోయినా అన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది ఒక పెద్ద రీజన్ ఉంది, దానివల్ల నెరవేర్చలేదు అనుకుంటున్నాను.
ఓకే. సో ఇప్పుడు IT రంగాన్ని, IT sector లో చూసుకున్నట్టయితే ఏ మేరకు కూడా డెవలప్మెంట్ అయితే జరగలేదు. మరి టీడీపీ ప్రభుత్వం వస్తే అవుతుంది అని చెప్పేసి చాలా మంది ఫీల్ అవుతున్నారు కదా.
టీడీపీ ప్రభుత్వం వచ్చినా అంతకుముందు మనకి స్వతంత్రం వచ్చిన కాడి నుంచి చాలా సార్లు ఆయన 3 టైమ్స్ ముఖ్యమంత్రిగా చేశారు కదా. అప్పుడు కూడా ఏం లేవు కదా. ఇప్పుడు వస్తే మాత్రం ఏం పీకుతారు? ఇప్పుడు వచ్చిన పీకేది ఏం లేవు. ఏదైనా చేయాలంటే మళ్ళీ వైసీపీనే రావాలి. వాళ్ళే వాళ్ళ చెయ్యని ఏమైనా ఉంటే వాళ్ళు సర్దిద్దుకొని చేస్తారు అనుకుంటున్నాను.
ఈ సబ్జెక్టులన్నీ ఎందుకు మళ్ళీ?